నశించాలి తెలుగుదేశం నాయకుల అరాచకాలు, నశించాలి తెలుగుదేశం నాయకుల అరాచకాలు, నశించాలి తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడు అరాచకము.
చంద్రబాబు పుణ్యానా అనేసి ఇప్పుడే ఇంకా రాలా సీట్లోకి, ఇంత వయసులో ఉంది.
వచ్చాడు ఆయన సీట్లోకి వచ్చినాడంటే మాకు ఈ పింఛను కూడా ఉండదు.
ఇంకా ఆయన వచ్చినాక ఇంకేమవుతుందో, ఇంకా మాకు ఈ పింఛను కూడా ఇంటికి రాదు, మేము కుక్కలు తిరిగినట్టుగా తిరగాల.
రోడ్డు మీద పడేస్తాడు మమ్మల్ని. మమ్మల్ని రోడ్డు మీద పడేసి ఈ మా నోటు కూడా బెరికేస్తున్నాడు. అంతే, ఏదో ఆయన పుణ్యాన్ని ఇస్తున్నాడు, ఏదో గంజా కరిగో తాగేసి పడుకుంటున్నాం.
ఏదో నెల నెల ఇంటికి తెచ్చిస్తా వచ్చినారు, అది కూడా లేకన్నారు.
అది కూడా లేకుండా చేసేదానికి ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నాడు.
ఉండేవాళ్ళు కూడా కాదు, లేని వాళ్ళు, బీదోళ్ళు.
ఏం మా ఉసురు పోసుకొని ఉసురు ఉసురు పోసుకొని
ఎండలకి ఎన్ని తిరుగుతాము ఆటో ఛార్జీలు
ఏ
ఏం బాగుపడతాడని
పెట్టుకొని.
అంతే కదా.
ఒకటో తేదీ అంటే ఒకటో తేదీ కరెక్ట్గా వచ్చి డబ్బులు ఇస్తా అన్నారు, రెండో తేదీ ఒకటో తేదీ.
ఒకటో తేదీ కరెక్ట్గా ఆరు
నిన్న కాడి నుంచి చేస్తా ఉంది.
ఈరోజు మూడైనా కానీ అత్త గుర్తు లేకుండా ఉండాలి.
గంటలకంతా వచ్చి పేరు పెట్టి పిలిచి ఇస్తాడు. వయసైన వాళ్ళు మేము నడకపోతే ఇంటికాడ వచ్చి తీసుకుంటాడు ఏలు ముద్ర. ఆ మాదిరిగా ఈ చంద్రబాబు నాయుడు చేస్తాడా? మాకు ఏ నమ్మకం నమ్మకం లేదు మాకు.
చేస్తాడు. ఉన్నదాన్ని కూడా ఓడగొట్టే కోసము ఈ పని చేసి మమ్మల్ని రోడ్డును పడేసేదానికి ముసలి వాళ్ళందరినీ.
మా నోట్లో దుమ్ము కొట్టేదానికే ఇప్పుడు ఆర్భాటం చేస్తూ ఉన్నాడు.
ఇంటికి తెస్తేనే మేలు అన్నా.
ఉమ్. ఇంటికి ఇంటికే తెచ్చే బాగుంటుంది కదా. ఇది ఏం బాగుంటుంది చెప్పు.
ఈడ ఎండకు
ఆ.
మామయ్య ఊరికి వెళ్తాంరా, మామ ఇంటికాడికే తెచ్చి ఇయ్యాల మాకు. ఎండకు మేము గుమాయించుకో మా అమ్మాయి అది తీర్చాలి కానీ మాకేంటి.
ఈ చంద్రబాబు నాయుడు నుంచి మా ముడేక తెలక చెయ్యకే ఉన్నాం. మాకు ఇచ్చి పెడతా నీ పాటికి మూడో తేరికి దొరికిపోవాలా. ఏ మాకు దొరకకుండా చేసినాడు, మా ఇసురు తాగేసాడు బాంధమూరు ఫోన్ చంద్రబాబు నాయుడు అనగా అన్నాడు. తిట్ట.
volunteer వచ్చాడు కదా, వాలంటరీ అటు రావట్లేదు ఇప్పుడు.
ఈ నెల రేపు నెల రాదండి ఆవిడ.
ఆహా, ఏ ఎందుకంట?
చంద్రబాబు నాయుడు కావాలి ఆపమన్నాడండి, అందుకని చంద్రబాబు నాయుడు ఆపమన్నాడండి.
ఎవరు? చంద్రబాబు ఆపమన్నాడా? ఇది వరకు బాగుందా, ఇప్పుడు బాగుందా?
ఇదివరకు బాగుంది, ఇప్పుడేం బాగుంది?
ఆ,
వాళ్ళు ఏదో ఇలా చెప్పేశారు.
ఆ,
వారంటీలో వచ్చి ఇంటింటికి చెప్తున్నారండి, వాళ్ళ మీద లంచలు వచ్చారు వాళ్ళని తప్పకుండా.
ఆ, ఆ. సరే అయితే ఆ. ఐదు రోజులు ఇస్తారు, ఐదు రోజులు ఇస్తారు. ఆ. ఏమండి ఎందుకున్నారు ఇక్కడ అందరూ? ఎందుకున్నారు? ఏ volunteer పట్టుకోతారు కదా, పట్టట్లేదా? ఏ ఎందుకు ఎందుకు పట్టట్లేదు? ఎందుకు పట్టట్లేదు? ఆ, ఓకే.
పేరు సిట్టమ్మండి. నా పేరు సిట్టమ్మండి.
ఓకే.
తలుపు కొట్టి తెల్లారేటప్పటికి పెన్షన్ ఇచ్చేవారండి. ఈ నెల ఇవ్వలేదండి బాబు.
ఎందువల్ల ఇవ్వలేదమ్మా?
ఎందువల్ల ఇవ్వలేదంటే అదిగోండి ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు కమిషనరు ఇవ్వద్దన్న మూలాన్నే ఇవ్వలేదండి, కేసు వేసిన మూలాన్న.
ఓకే. ఇప్పుడు volunteer వచ్చేది బాగుందమ్మా? ఇప్పుడు
ఎప్పుడు వారంటీలు వచ్చి ఇచ్చేదే బాగుందండి బాబు.
బాగుంది. ఇప్పుడు మీరు ఇప్పుడు క్యూ లైన్లు కట్టి సచివాలయాలకు వెళ్ళి వెయిట్ చేయడం ఎలా ఉంటుంది?
అది ఇబ్బందే కదండి, మా అలాంటి వాళ్ళు వెళ్ళలేం కదండి.
ఓకే. మరి మీరు ఏమనుకుంటున్నారు? ఇలాంటివి చేస్తాను చంద్రబాబు నాయుడుకి వెళ్ళాలనుకుంటున్నారా, లేకపోతే మంచి పనులు చేసి ఇంటికి తెచ్చేస్తే?
మంచి పని చేసి ఇంటికి తెచ్చి ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నాం బాబు.
సరేనమ్మా.
ఉండారా?
పింఛన్కి వచ్చినాము, టిఫిన్ కూడా తినకుండా వచ్చి కాసుకొని ఉన్నాము.
ఆ. వాలంటీర్లు తెచ్చిలేదా?
ఈ నెల రాలేదంటున్నా, ఆడికి బొంద అని చెప్పేసినారే వాళ్ళు.
చంద్రబాబు ఈ మాది చేస్తున్నాడు, ఓటేస్తారు మీరు వచ్చేసారి చంద్రబాబుకి ఈ మాది చేస్తంటే?
ఎట్టేసేదా
ఆ.
కాదు,
ఆ.
ఈయనకి దాన్ని వెయ్యాల.
ఆ.
ఈయన కదా ఇంటికాడ వాళ్ళని లేపిస్తా ఉన్నాడు.
ఆ.
Volunteer volunteer లేకుండా చేసినారు. వీడికి రమ్మని చెప్పినారు. వచ్చి మాది కూర్చొని ఉన్నాము.
ఆటోలకు పదహైదు రూపాయలు ఇచ్చి వస్తున్నాము.
పదహైదు రూపాయలు ఆటోలో వచ్చేదేమా
యా ఊరు మీదే?
మాది రెడ్డి
రెడ్డి పిల్ల
రెడ్డేపల్లి నుండి ఇక్కడికి వచ్చినారు.
ఏం చేసేదా?
ఆ.
నుంచి వచ్చేది.
ఆ.